చూస్తూ నిద్రపోయేవారు. ఇలా చేస్తూ రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా గడిచిపోయాయి. ఈ విషయం ఊర్లో ఉన్న ప్రజలందరికీ ఆ నోట ఈ నోట పాకింది. ఊర్లో ఉన్న ప్రజలందరూ శ్మశానం వైపు పరుగులు తీశారు. ఎందుకంటే తమ తమ బంధువర్గం మృతదేహాలను చెక్ చేయటానికి, వాళ్ళు తమ బంధువుల మృతదేహాలను బయటికి తీసి తిన్నారేమో అని. వాస్తవానికి వారు ఊహించిందే జరిగింది. విషయం పోలీస్ స్టేషన్ నుండి కోర్టుకు చేరింది. ఒకవైపు ప్రజల్లో పట్టరాని కోపం, ద్వేషం ఉంది. వాళ్ళని ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. బట్ యాజ్ యూజువల్గా మనందరికీ తెలిసిందే, పాకిస్తాన్ లాంటి దేశంలో మృతదేహాలను తినే వాళ్ళకి ఏం శిక్ష విధించాలో వారి కాన్స్టిట్యూషన్లో లేదు. కానీ ప్రజల్లో గందరగోళం మొదలైంది. అందుకే రెండు వేల పదకొండు April section two ninety five అంటే సమాధిని తవ్వడం, మృతదేహాన్ని అవమానించడం లాంటి సెక్షన్ కింద రెండు సంవత్సరాల సాధారణ జైలు శిక్ష వేశారు.